నమస్తే అండి అందరికీ, welcome to my channel. ముందుగా మన ఛానల్ని ఒకసారి చూడండి, కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా అవతారాన్ని అయితే ఇగ్నోర్ చేయండి, బయట ఎండలు దంచుతున్నాయన్నమాట. సో బాగా తల నిండా ఆయిల్ పెట్టేశాను, హెడేక్గా ఉంది కొద్దిగా అందుకనేసి. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి 2025లో మీరు ఒకవేళ ఇల్లు కట్టాలి అనుకుంటూ ఉంటే ఈ మిస్టేక్స్ అస్సలు చేయొద్దండి. అండ్ ఆల్సో కొంతమందికి డౌట్ ఉంటుంది, ఇల్లు కట్టాలా లేదంటే రెంట్ హౌస్లో ఉండాలా, లోన్కి వెళ్దామా లేదంటే రెంట్లోనే ఉండిపోదామా అనేసి ఇలా కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, వాటి గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసేద్దాం. ఓకే, కన్స్ట్రక్ట్ చేసి 2 years back construct చేసాం. సో దాంట్లో మేం చేసిన మిస్టేక్స్ వేరే వాళ్ళు రిపీట్ చేయొద్దు అనేసి నేను ఈరోజు టాపిక్ మాట్లాడుతున్నా. బిఫోర్ టాపిక్స్ అన్నీ కొన్ని జాబ్స్ మీద, కొన్ని సేవింగ్స్ మీద, లేడీస్ గురించి ఇలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అవన్నీ నా ఎక్స్పీరియన్సెస్, అవన్నీ నేను అక్కడి వరకు చెప్పగలను కానీ లేనిపోనివి చెప్పేసి ఏదో ఇదవ్వాలని చెప్పలేను అనమాట. సో నాకు ఏ విషయాలైతే బాగా తెలుసు నేను వాటి గురించి మాత్రమే డిస్కస్ చేయాలనుకుంటున్నా. సో దానివల్ల నాకు వ్యూస్ కూడా తగ్గుతున్నాయి, కంటెంట్ మారుతుంది అనేసి. నేనైతే మిమ్మల్ని నమ్ముకొని వీడియోస్ చేస్తున్నానండి. ఎందుకంటే మన కంటెంట్ బాగుంటే అది మార్చినా సరే మనకు తెలిసిన విషయం నీట్గా చెప్తే ఏదో ఒక రోజు గుర్తింపు వస్తుంది అన్న ధైర్యంతో అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లు కట్టాలా వద్దా ఇది అనేది పూర్తిగా it's depends on your mind set అనమాట. మీ మైండ్ సెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ఫైనాన్షియల్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఇట్లా క్యాలిక్యులేట్ చేసేసుకొని ఇన్ని ఇయర్స్కి ఇంత రెంట్ అవుతుంది, ఇన్ని ఇయర్స్కి ఈఎంఐలు అయితే ఇంత కట్టాలి, ఇలా డబల్ కట్టాలి, త్రిబుల్ కట్టాలి, ఎప్పుడో కదా ఇల్లు మన చేతికి వచ్చేది, ఇలాంటి మెంటాలిటీ మీకున్నట్లయితే మీరు రెంట్ హౌస్కే చూస్ చేసుకోండి. లేదు ఓన్ హౌస్ అనేది ఒక ఎఫెక్షన్ అని ఒక హార్ట్తో ఆలోచించి ఓన్ హౌస్ ఉండాలి, మనకంటూ ఒక సొంత ఇల్లు, ఆ ఫీలింగ్ ఎమోషనల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఇంటికి మీరు ఇల్లు కట్టడానికి రెడీ అయిపోవచ్చు. అండ్ ఇది మీ సిచ్యువేషన్, ఇన్కమ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఒక ఇల్లు మనం కట్టాలని ధైర్యం చేస్తున్నాము అంటే అది మనకి ఎలా ఉండాలి అంటే మీరు మీ ఈఎంఐ ఫేస్ చేయగలిగేలా ఉండాలి, అండ్ ఈఎంఐతో పాటు మీకు ఇంకా ఇంట్లో చాలా ఖర్చులు ఉంటాయి. సో అవన్నీ మీరు సేఫ్గా మీరు మీ వచ్చే శాలరీతో ఈఎంఐ ప్లస్ మీ ఖర్చులు సాఫీగా సాగిపోతుంది, ఓకే నాకు పర్లేదు అనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఇంటికి వెళ్ళండి, ఇంట్లో కట్టడానికి చూస్ చేసుకోండి. మేమైతే మా సిచ్యువేషన్ మేము అప్పుడు థింక్ చేయలేదు. అప్పుడు నాకున్న మైండ్ సెట్లో, మా హస్బెండ్కి ఉన్న మైండ్ సెట్లో మాకు ఇల్లు కావాలి అన్న ఒక మైండ్ సెట్ తప్ప మాకు ఈఎంఐలు ఎంత, మాకు ఎప్పుడో I mean ఆ సిచ్యువేషన్లో మాకు కొద్దిగా అమౌంట్ వస్తుందనేసి మేము ముందుగానే తొందరపడి ఈ డెసిషన్ తీసుకున్నాం. బట్ ఆఫ్టర్ 2 years మాకు అమౌంట్ వచ్చింది. సో ఆ 2 years మేము ఎకనామికల్గా కానీ మెంటల్గా కానీ కొద్దిగా సఫర్ అయ్యామన్నమాట. అది నేను చెప్తున్నది. అన్నీ మీ సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని మీరు వెళ్ళండి. అండ్ మీరు ఇల్లు కట్టాలంటే ఇంత పెద్దదే కట్టాలి అంత పెద్దదే కట్టాలని ఏం లేదండి. మీకు మీరు ఎంత సఫిషియెంట్గా మీరు కట్టుకోగలరో, ఈఎంఐ ఇంత తీసుకుంటే నేను ఇంత హ్యాపీగా కట్టుకోగలను, అలాంటి మెంటాలిటీలో చూస్ చేసుకుంటే బెటర్ అనమాట. సో అది నేను చెప్పాలనుకుంటున్నా ఇల్లు కట్టాలా వద్దా అన్న క్వశ్చన్కి. అండ్ నెక్స్ట్ మన మెయిన్ టాపిక్, మనం ఏదో కష్టపడి ఈఎంఐ తీసుకొని సేవింగ్స్ పెట్టేసి అన్నీ టోటల్గా పెట్టేసి మనం ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేయాలని వెళ్తాం కదా. అప్పుడు మనం కొన్ని తప్పులు చేసామనుకోండి, మనం పెట్టిన డబ్బుకు వాల్యూ ఉండదు. సో అలాంటి తప్పులేంటి, మేము కూడా ఇందులో చాలా మటుకు చేసాం. ఎంతో రీసెర్చ్ చేశానండి నేను ఇల్లు కట్టడం కోసం. అన్ని రీసెర్చ్ చేసినా కూడా మేము మిస్టేక్స్ చేసామన్నమాట. సో ఇది ఏంటి అంటే, మీరు మంచిగా మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు మంచి కాంట్రాక్టర్ని కానీ I mean మంచి ఇంజనీర్ దగ్గరికే వెళ్ళండి. ఒక I mean ఆ ఇంజనీర్ దగ్గరికి మీరు ఇవ్వాలి ఇల్లు అనుకుంటుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని బ్యాక్గ్రౌండ్ టోటల్గా మీరు చెక్ చేయండి. బ్యాక్గ్రౌండ్ మీన్స్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఇంకొకటి ఇంకొకటి కాదు, బిఫోర్ ఎన్ని హౌసెస్ కట్టాడు, వీలైతే మీరు ఆ హౌసెస్ విజిట్ చేయండి, ఎంత క్వాలిటీగా ఉన్నాయనేది మనకు అప్పుడు తెలిసిపోతుంది. ఆ క్వాలిటీ ఓకేనా, అతను ఏమేం మెటీరియల్ వాడుతున్నారు, ఆ ఇల్లు కట్టించుకున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మీరు తీసుకోండి. మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, అతను మేము ఇల్లు కట్టించుకోవడానికి ఇచ్చిన అతను 1 or 2 houses తెలిసిన వాళ్ళు కట్టాడు. మా హస్బెండ్ అతనే కావాలనేసి ఇది చేశారనమాట. సో ఇది చేశారు, ఓకే బాగానే ఉంది, అతనే కావాలనేసి. బట్ 1 or 2 houses కట్టాడు అతను. వాళ్ళు అతనికి తెలిసిన వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు కావడంతో మొహమాటం కొద్దినో మరి ఎందుకో తెలియదు కానీ వాళ్ళు ఓపెన్గా అతని గురించి, అతను చేసే మిస్టేక్స్ గురించి వాళ్ళు చెప్పలేకపోయారనమాట. మీరు అలా కాకుండా 1 or 2 కాదు, 5-6 మెంబర్స్ దగ్గర మీరు ఎవరైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మంచిగా ఇవ్వండి. అండ్ నెక్స్ట్ వన్, అగ్రిమెంట్లో మనం సో అండ్ సో సిమెంటే వాడాలి, సో అండ్ సో టేకే వాడాలి, సో అండ్ సో ఇదే వాడాలి, అన్నీ పర్టికులర్గా మీరు రాసుకొని అగ్రిమెంట్ సిగ్నేచర్ తీసుకోవాలన్నమాట. సో ఇది ఉంటేనే మన చేతిలో గ్రిప్ ఉంది. ఇది మేము కూడా చేపించుకున్నాం, సేఫ్ సైడ్ ఉన్నామన్నమాట. అతను నోరెత్తిన ప్రతిసారి మేము అగ్రిమెంట్ చూపించడం జరిగింది. మంచి క్వాలిటీ మెటీరియల్సే లోపల ఇంటర్నల్గా వాడడం జరిగింది, వాల్స్లో కానీ వాటిలో కానీ. బట్ అతను వాళ్ళు వేరే సిమెంట్ యూస్ చేయడానికి ట్రై చేశారు, అన్ని విధాలుగా ట్రై చేశారు. అంత కాంట్రాక్ట్ ఇచ్చి కూడా నేను ఇక్కడే కాసుకున్నా, ఎందుకంటే మా ఆయన డ్యూటీకి వెళ్తారు. సో మనకి ఇల్లు అనేది ఎంత పెద్ద డ్రీము మిడిల్ క్లాస్ పీపుల్కి. సో నేను ఉండి డే డే ఇక్కడే ఉండి, ఎందుకంటే రాను రాను మాకు అతని మీద నమ్మకం తగ్గిపోయింది. అందుకే మంచి ట్రస్ట్ ఉన్న పీపుల్ని మీరు చూస్ చేసుకోండి. లేదు అంటే బెటర్ ఆప్షన్ మీ ఇంట్లో మ్యాన్ పవర్ ఉండి జనాలు ఉన్నారు, I mean ఒక ఇంట్లో, మా ఇంట్లో ఒకే 6-7 మెంబర్స్ ఉన్నారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయినా ఇంకా 4 మెంబర్స్ ఉన్నారు పెద్దవాళ్ళు, ఒకరిద్దరు డ్యూటీలకి వెళ్ళిపోయినా ఇద్దరు ఖాళీగా ఉన్నారు అనుకునేలాగా ఉంటే మీరు మాత్రం ఓన్ కన్స్ట్రక్షన్కి వెళ్ళండి. మీరే మెటీరియల్ తీసుకొని, మీరే లేబర్ని పిలుచుకొని, మీరే చేయించుకోవడం చాలా 100% బెటర్ అనమాట. ఆల్మోస్ట్ ఈ 2025లో ఒక మాలాగా ఒక 1600 feet 1600 feet SFT house కట్టాలి అంటే ఒక 35 to 40 lakhs ఖర్చు అవుతుంది, మెటీరియల్ బట్టి, వాడే మెటీరియల్ బట్టి. బట్ మీరు ఓన్గా మీరు కట్టించుకుంటే ఆల్మోస్ట్ ఒక 5-6 lakhs మీరు సేవ్ చేసుకోవచ్చు అనమాట. దట్టు మీకు కావాల్సిన మెటీరియల్ మీరే ఓన్గా తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీరు నేను చెప్పిన విధంగా ఓన్గా వెళ్ళాలి అనుకుంటే షాప్స్ని మీరు రీసెర్చ్ చేయండి. ఏ మెటీరియల్ ఎక్కడ తీసుకోవాలి, హోల్సేల్గా దొరుకుతున్నాయి. ఇప్పుడు ఆన్లైన్ సెర్చ్ చేస్తే మనకు దొరకందంటూ ఏమీ లేదు. పలానా ఏరియాలో ఈ ఐరన్ హోల్సేల్గా దొరుకుతుంది, బ్రిక్స్ హోల్సేల్గా దొరుకుతాయి, ఇలాంటివి ఉంటాయి కదా. సో అవన్నీ మీరు ముందే మైండ్లో పెట్టుకోండి. మా ఇల్లు ఇలాగే ఉండాలి, మేము ఇదే వాడాలి, ఇలా ఉండాలి అనే ఒక ప్లాన్ మీకు ఉండాలి. డబ్బు ఒకటే కాదండి ఇల్లు కట్టాలంటే, చాలా సెక్టర్స్ ఉంటాయి మనం థింక్ చేసుకోవాల్సినవి. సో అన్ని విధాలా మీరు థింక్ చేసుకొని మీరు రెడీగా ఉన్నప్పుడే మీరు ఇల్లు స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ నేను సిటీస్లో ఉన్న పీపుల్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, మీరు own, I mean apartment side వెళ్తే బెటర్ అనుకుంటున్నాను. సిటీస్లో సైట్ తీసుకొని, అంటే మిడిల్ క్లాస్ పీపుల్ గురించి, సైట్ తీసుకొని ఇల్లు కట్టాలంటే ఆషామాషి విషయం అస్సలు కాదు. టౌన్స్ వరకు అయితే ఓకే, సిటీస్లో ఉన్న వాళ్ళు అపార్ట్మెంట్కి వెళ్ళండి. ఎందుకంటే వాళ్ళకి అంత టైం ఉండదు, వాళ్ళకి ఇన్ని బర్డన్స్ ఫేస్ చేసేంత ఇది ఉండదన్నమాట. మా ఇంట్లో అయితే అన్ని వర్క్స్ నేను దగ్గరుండి చేయించుకోగలిగా, కానీ లాస్ట్ మినిట్లో రేపు గృహప్రవేశం అన్నప్పుడు కూడా అతను ఇంకా వర్క్స్ చేపిస్తూనే ఉన్నాడు. మాకు ఇచ్చిన టైంకి, చెప్పిన టైంకి అస్సలు హ్యాండ్ ఓవర్ చేయలేదు. ఇంకా 2 months extra time ఇచ్చినా కూడా మాకు అతను హ్యాండ్ ఓవర్ చేయలేదు. మాకు ఇంకా మంచి రోజులు లేవనేసి మేము గృహప్రవేశం ఒక సైడ్ చేస్తున్నాము, ఒక సైడ్ ఇంకా పనులు అవుతున్నాయి, బయట కాంపౌండ్ మొత్తం టైల్స్ అవుతున్నాయి వర్క్. వచ్చిన జనాల్ని మనం ఆపలేం కాబట్టి రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు ఇల్లు చూడ్డానికి ఆల్రెడీ పచ్చి పచ్చిగున్న టైల్స్ని తొక్కేయడము, అవి సరిగా ఫిట్టింగ్ లేకపోవడము, ఆ సింక్ దగ్గర ఇట్లా చిన్న చిన్న మిస్టేక్సే మనం ఇంట్లో ఉంటున్నప్పుడు మనకు కొద్దిగా కంఫర్ట్గా అనిపించనివి ఉంటాయన్నమాట. ఆ చిన్న చిన్న మిస్టేక్స్, ఎందుకంటే మన రెంట్ హౌస్ అయితే మనం అలాంటివి అస్సలు పట్టించుకోం. మన ఓన్ హౌస్ కాబట్టి ప్రతిదీ పర్టికులర్గా నీట్గా ఉండాలనే ట్రై చేస్తాం. కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ మీరు అస్సలు చేయకండి. మీరు ఒక 1 year అవుతుంది ఒక ఇల్లు కట్టుకోవడానికి అనుకుంటే మీరు 1.5 year అని డిసైడ్ అవ్వండి. అదొక పాయింట్. మనీ విషయంలో 30 lakhs మీరు ఇన్వెస్ట్ చేయాలి ఒక ఇంటికి అవుతుంది అని మీ ఎస్టిమేషన్ ఉంటే 35 lakhs మీ దగ్గర ఉండాల్సిందే. ఎందుకంటే ఇది మేము ఫేస్ చేసామండి. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని మీరు ఓన్ హౌస్కి వెళ్ళాలా, రెంట్ హౌస్కి వెళ్ళాలా, లేదంటే కాంట్రాక్ట్ ఇవ్వాలా, ఓన్గా మీరు కట్టించుకోవాలా అన్నది ఆలోచించుకోండి. మెయిన్గా లేడీస్ గురించే ఇది కూడా, ఎందుకంటే హస్బెండ్స్ జాబ్స్కి వెళ్ళిపోతే మీరే ఉండి చూసుకోవాలి. సో పిన్ టు పిన్ మీరు గమనించుకోవాలన్నమాట కాంట్రాక్ట్కి ఇస్తే. సో అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నా. బేసిక్గా హౌస్ వైఫ్స్ అనమాట. సో హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. Thank you, thanks for watching.